Praise the Lord. ప్రభు పేరట మీ అందరికీ శుభమని చెప్పి నా సంతోషాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అదేమిటనంటే, ఈ నవంబర్ నెల 20వ తేదీ బుధవారం నాడు కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో జరిగిన మా పెద్ద కుమారుని యొక్క వివాహానికి ప్రేమతో విచ్చేసిన ఆత్మీయులకు, శ్రేయోభిలాషులకు, స్నేహితులకు, బంధుమిత్రాదులకు అందరికీ కూడా ప్రభు పేరట శుభములు తెలియజేస్తూ ఉన్నాను. సంతోషంతో మీ అందరికీ కూడా కృతజ్ఞతలు కూడా చెప్తూ ఉన్నాను. కారణం ఏమిటనంటే, మా పెద్ద కుమారుని యొక్క వివాహంలో మీరందరూ పాలు పంపులు పొందారు. చాలా సంతోషంతో వచ్చారు. చాలా అద్భుత రీతిలో దేవుడు వివాహాన్ని జరిపించగా కన్నులారా చూసి ఆ ఘనమైన కార్యంలో మీరు పాలు పంపులు పొందారు. మీరందరూ రావడాన్ని బట్టి మేము ప్రభువులో మరి ఎక్కువ సంతోషించాం. ఈ వివాహ కార్యక్రమానికి వచ్చిన ప్రతి వాళ్ళకి మరొకసారి మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి మీ ఇంట శృంగధ్వనులను, శుభవచనములను ప్రభు యేసుక్రీస్తు యొక్క నామములో వినిపింపచేయునుగాక. మీ కార్యములు దేవుడు జరిపించునుగాక. God bless you. Shalom.
దేవుడు తన పిల్లలకు అంత ప్రొటెక్షన్ ఇస్తాడండి, అంత అద్భుతమైన సెక్యూరిటీ ఇస్తాడు, భద్రత ఇస్తాడు, కాపుదల ఇస్తాడు. ఈ సంగతిని, ఈ సత్యాన్ని కనుక సరిగా అర్థం చేసుకోగలిగితే అసలు ఏ మనుషుడు మనుషుల మీద ఆధారపడ్డు. అందుకనే ప్రభు చెప్తాడు, తుదకు మీ జీవితంలో అన్నీ అయిపోయినాయిగా, అన్ని ప్రయత్నాలు చేశారుగా, ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై ఉండండి అని అంటాడు. మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి. ఈ ఆనంద సంతోషాలు, కేరింతలు కొద్ది రోజులే ఉంటాయి. దుఃఖం అనేది ఎక్కువగా ప్రక్కన నిలబడి ఉంటుంది, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. ఆనంద సంతోషాలు అనేవి అప్పుడప్పుడు ప్రక్కన కూర్చి నిలబడతాయి, కానీ ఆవేదన, దుఃఖము, అనారోగ్యము, సమస్య అనేది ఎప్పుడు నీ ప్రక్కనే ఉంటుంది. అది ఎప్పుడు దొరుకుతావా పట్టుకోవాలని చూస్తుంది. అందుకని యేసయ్య ఏం చెప్పాడనంటే, తుదకు మీరు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి, అంటే దేవుని శక్తిని బట్టి బలవంతులై ఉండండి అన్నాడు. ఆయన బలాన్ని వెతుక్కోండి, మీరు బలవంతులుగా ఉండండి. అప్పుడేమవుతుందనంటే ఆయన తన బలము చేత బలవంతులను కాపాడతాడంట. హల్లెలూయా. అంటే దైవికమైన బలాన్ని ఎప్పుడైతే నువ్వు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తావో, ఆ దైవ సంబంధమైన దేవుని శక్తితో నీవు ఎప్పుడైతే బలవంతుడిగా రూపాంతరం చెందుతావో, ఆయన తన బలము చేత ఇదిగో ఈ దైవభక్తి సంబంధమైన బలవంతులు ఉంటారే, వీళ్ళని ఆయన బలపరుస్తాడంట, అద్భుతాలు చేస్తాడంట. ఆయన తన బలము చేత బలవంతులను కాపాడుతాడు. ఏ స్థితిలో నీవున్నా, ఏ కష్టకాలంలో, ఏ దుఃఖ దినాలలో నువ్వు కొట్టుమిట్టాడుతూ ఉన్నా, ఎలాంటి పరిస్థితులు నిన్ను ఆవరించి ఉన్నా, ఈ పరిస్థితులన్నీ దేవుడు చక్కదిద్దుతాడంట.
అందుకని మీరు దేవుని యందు బలవంతులై ఉండండి అన్నాడు. మీకు అర్థం కావడం కోసం చెప్తా ఒక చిన్న మాట. హన్నా అన్నీ ఉన్నాయి నాకేంట్లే అనుకుంది. అనుకోనని రీతిలో ఘోరమైన అవమానానికి గురైనప్పుడు ఆవిడ ఏడవటానికండి నోరు కూడా తెరవలేకపోతుంది, కళ్ళు తెరవలేకపోతుంది, నోరు తెరవట్లా కళ్ళు తెరవట్లా సొమసిలిపోయింది. చివరికి ఎట్లాగైపోయిందంటే సోలిపోతూ తూలిపోతూ ప్రార్థన చేస్తుంది. సోలిపోయింది, శక్తి అంతా పోయింది, తూలిపోతూ ప్రార్థన చేస్తుంది. దావజనుడు అనుకున్నాడు, ఈ అమ్మాయి పొద్దున్నే ఏమైనా మందు తాగొచ్చిందా, అంటే మద్యం త్రాగొచ్చిందా అని అనుకున్నాడు. అనుకుని కూడా గద్దించాడు హన్నాని, అమ్మాయి ఏంటి పొద్దున్నే మద్యం సేవించి వచ్చావా అన్నాడు. అయ్యా, నీ దాసురాలనైనా నన్ను పనికి మాలిందనిగా ఎంచబోకు, నేను త్రాగుబోద్దాన్ని కాదు, నా మనోదుఖమును నేను దేవుని దగ్గర వలకబోస్తున్నాను, అంతే, కొమ్మరిస్తున్నాను, బాధపడుతున్నాను అని చెప్పి చెప్పుకుంది ఆవిడ. ఇప్పుడు ఏమైంది, ఆ ప్రార్థన ఎక్కడికి వచ్చిందంటే, ఇప్పటి వరకు నా అందచందాల కన్నా, ఇప్పటి వరకు నాకున్న ఆస్తిపాస్తుల కన్నా నా బ్రతుకు ఆనందమయంగా మార్చబడాలంటే నీవు తప్ప నాకెవరూ సహాయం చేయలేరనే సత్యాన్ని అప్పుడు తెలుసుకుంది ఆవిడ. ఆవిడ తెలుసుకోవడానికి కూడా చాలా కాలం పట్టింది. ఈరోజు మీలో కూడా ఈ సంగతి తెలుసుకోవడానికి ఇంకెంతకాలం పట్టుద్దో నాకు తెలియదు. ఒకవేళ ఈరోజే కొంతమంది తెలుసుకోవచ్చు. ఎప్పుడైతే తెలుసుకుందో ఆమె ప్రార్థన చేసింది, అప్పుడు ఆమె క్రీస్తులో దేవునిలో బలవంతురాలయ్యింది. అప్పుడే సంవత్సరం తిరిగి వచ్చేసరికి బలమైన కొడుక్కి జన్మనిచ్చింది. అంటే ఆనుకునే విధానం, ప్రార్థనకు వస్తే సరిపోదు, ప్రార్థన చేస్తే సరిపోదు, ఆయన బలాన్ని పొందుకోవాలి, ఆయన బలాన్ని పొందుకోవాలి. ఆ బలం ఎలా పొందుకుంటాం? వారం వారం మనం ప్రార్థనకు రావడం ద్వారా మన ఆలోచన అంతా దేవుని వైపు వెళుతుంది. కూర్చుని దేవుని వాక్యం వినడం ద్వారా మన ఆలోచనలన్నీ దేవుని వాక్యంలో నెమరువేయబడతా ఉంటాయి మన హృదయంలో. ఇలాగూ అలా బలపరచబడతాం. మీరు ఆలోచించండి, ఒక వ్యక్తి కండరాల బలము, ఎముక బలం బాగుండాలి అంటే ఏం చేయాలని అంటారంటే, అదిగో నీ గుండె నరాలు బలంగా ఉండాలంటే పొద్దున్నే లేచి ఒక అరగంట నడువు అంటారు డాక్టర్లు. అరగంట నడవడానికి నన్ను ఎక్కడో పైన ఉన్న చిన్న గుండెకాయకి సంబంధం ఏంటంటే ఉందో దానికి దీనికి సంబంధం. కండరాలు, ఎముకలు, బొయ్కులు అన్నీ కూడా బలంగా ఉండాలంటే నడక మంచిదని అంటారు. ఒకరోజు నడిస్తే అయిపోతుందా? 2 రోజులు నడిస్తే అయిపోతుందా? అది కొంతకాలం పాటు క్రమంగా నడవాల్సిందే. అప్పుడు ఆ దేహాలు క్షేమంతో ఉంటాయనే సంగతి అందరూ చూస్తున్నాం, ఒకళ్ళు చెప్పక్కర్లా, అందరికీ తెలిసిన విషయం ఇది. అయితే దైవిక విషయాలు ఎలాగో తెలుసా? నీవు కూడా క్రమముగా ఎప్పుడైతే దేవుని సన్నిధికి మానకుండా వస్తూ ఉంటావో, రోజు రోజుకి, వారం వారానికి, వారం వారానికి నీలో దైవికమైనటువంటి బలం పెరుగుద్ది. ఈ దైవ సంబంధమైన ఆలోచనలు ఎప్పుడైతే నీకు వస్తూ ఉంటాయో అప్పుడే దేవుని శక్తి నీలోనికి ప్రవేశించడం జరుగుద్ది. ఈ దేవుని శక్తి నీలోనికి ఎప్పుడైతే ప్రవేశించడం జరిగిందో అప్పుడు నీలో నుండి దైవ కార్యాలు హన్నాలో నుండి జరిగినట్టుగా జరుగుతాయి. ఆమేన్ చెబుదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఖమ్మంలో నవంబర్ 22వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచిగంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
అనంతపురంలో నవంబర్ 25వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
విశాఖపట్నంలో నవంబర్ 26వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
వినుకొండలో నవంబర్ 26వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. డోన్లో నవంబర్ 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
కాకినాడలో నవంబర్ 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో నవంబర్ 28వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో నవంబర్ 28వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
పెరవలిలో నవంబర్ 29వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం.
నీ పేరు?
కల్వరి.
ఖమ్మం జిల్లా మార్కాపురం నుండి మీరు వచ్చారు. వివాహం ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇప్పుడు 4.
ఇది 4వ సంవత్సరం. మార్కాపురంలో పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ దైవజనులు Kreesthu Rayabari గారు ఏర్పాటు చేయగా ప్రార్థనకు మీరు వచ్చారు.
వచ్చాం.
వచ్చిన తర్వాత అంజూరపు ఫలాన్ని భుజించగా 5,000 రూపాయలు స్పాన్సర్ చేస్తాననుకుని ఆ ప్రకారం జరిగించగా దేవుడు గర్భాన్ని తెరిచాడు. ఆ కుమారుడు ఈ అంజూరపు పండు తినగా పుట్టిన బిడ్డనా?
అవును.
గట్టిగా చప్పలు కొట్టి ప్రభువుని కనపరుద్దాం. దైవజనులు ప్రార్థన చేయగా ప్రార్థించి ఆశీర్వదించిన అంజూరపు పండు ఆ ఫలమును భుజించగా 3 సంవత్సరాల నుండి సంతానం లేని కల్వరి గర్భాన్ని దేవుడు తెరచాడు. ఈ రోజున అందమైన ఆరోగ్యమైన కుమారుడినిచ్చి సాక్షిగా నిలబెట్టాడు. గట్టిగా చప్పలు కొట్టి ప్రభువుని కనపరుద్దాం.